మీ తమ్ముడు గట్టివాడు అంటూ ప్రధాని నరేంద్ర మోడీ జనసేనాని Pawan Kalyan గారి గురించి మెగాస్టార్ Chiranjeevi గారితో వ్యాఖ్యానించారు. Pawan Kalyan ప్రమాణ స్వీకార కార్యక్రమం అనంతరం చంద్రబాబు Pawan Kalyan కలిసి ప్రధాని మోదీకి జ్ఞాపికను అందజేశారు. వెంటనే మోడీ ఇద్దరిని అభినందించారు. అదే సమయంలో Pawan Kalyan ప్రధాని మోదీని తన అన్నయ్య మెగాస్టార్ Chiranjeevi వద్దకు తీసుకెళ్లారు. Chiranjeevi గారిని చూడగానే మోడీ ఆప్యాయంగా పలకరించారు. ఇద్దరిని వేదిక ముందుకు తీసుకువచ్చి ఇద్దరి చేతులు పైకెత్తి అందరికీ అభివాదం చేశారు. Pawan Kalyan గురించి Chiranjeevi కి వివరిస్తూ మీ తమ్ముడు గట్టివాడని మోడీ వ్యాఖ్యానించారు. అది విన్న Chiranjeevi గారు వెంటనే తన తమ్ముడు గడ్డని ఆప్యాయంగా నిమిరి మురిసిపోయారు. అందుకు సంబంధించిన వీడియోలు ప్రస్తుతం వైరల్ అవుతున్నాయి నెట్టింట్లో. ఇక ఇదిలా ఉండగా మెగాస్టార్ Chiranjeevi గారి నుంచి తాజాగా మోడీ గారు కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారట. ఆయన మాట్లాడుతూ, ఈరోజు నేను ప్రమాణ స్వీకారంకి వచ్చిన తర్వాత మెగాస్టార్ Chiranjeevi గారిని కలవడం జరిగింది. Chiranjeevi గారి జీవితం ఎందరికో స్ఫూర్తిదాయకం. ఇండస్ట్రీలో ఇప్పుడు ఉన్న కుర్ర హీరోలకి మెగాస్టార్ Chiranjeevi గారి రోల్ మోడల్. మెగాస్టార్ Chiranjeevi గారి తమ్ముడిగా Pawan Kalyan గారు ఉన్నత శిఖరాలు చేరారు. గ్రేట్ Chiranjeevi గారు అంటారట పిఎం మోడీ గారు. ప్రెస్ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది ఆంధ్ర రాజకీయాల్లో. ఇక ఇదిలా ఉండగా జనసేన అధినేత Pawan Kalyan గారు ఇతర నేతలు ప్రమాణ స్వీకారం చేసిన కార్యక్రమంలో పలు ఆసక్తికర ఘట్టాలు చోటుస్తున్న విషయం మనకందరికీ తెలిసింది.